గురుకులాలకు సంబంధించి ఈరోజు ఉద్యోగ నియామక పత్రాలు పొందుతున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమంలో మీరు ఉద్యోగ నియామక పత్రాలు పొందుతున్న శుభ సందర్భంగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కార్యకర్ కర్త కర్మ క్రియగా ఈరోజు మీ అందరినీ ఇక్కడికి పిలిచి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించేటువంటి విధంగా చేసిన గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒకసారి గట్టిగా చెప్పినటువంటి ధన్యవాదాలు చెప్పాల్సిన సందర్భంగా నేను కోరుతా ఉన్నాను మీకు తెలుసు ఎప్పుడు కూడా ఈ దేశంలో గట్టిగా అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి గౌరవ రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మస్సులు ఉద్యమకారుడు కోమటిరెడ్డి వెంకటరణ గారికి రాష్ట్ర సలహాదారుడు షబీర్ అలీ గారికి ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి అదేవిధంగా బీసీ వెల్ఫేర్ కార్యదర్శి ఇలాగా మీరు ఈరోజు ఉద్యోగం చేస్తూ ఉన్నారో ఉద్యోగం చేయడానికి వెళ్తా ఉన్నారో అటువంటి ఒక గురుకుల నుంచి వచ్చినటువంటి బిడ్డ బుర్ర వెంకటేశ్వర గారికి కూడా వారికి కూడా ఒకసారి ఎందుకంటే ప్రొడక్ట్ ఫ్రమ్ గురుకుల అదేవిధంగా శ్రీధర్ గారికి శ్రీనివాసరెడ్డి గారికి శరత్ గారికి వేదిక మీద పెద్దలకు మీ అందరు కూడా నమస్కారం తెలియజేస్తూ ఆనాడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మానవ వనరుల శాఖ మంత్రిగా ఉన్నటువంటి పివి నరసింహరావు గారు సర్వేల్లో ఒక గురుకులాన్ని ప్రారంభించి ఆ గురుకులంలో ఉత్పత్తి పొందినటువంటి గుర్రా వెంకటేశ్వర గారు కావచ్చు ఈరోజు ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి రామకృష్ణారావు గారు కావచ్చు అనేక మంది ఐఏఎస్ ఐపీఎస్ లు విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తయారు చేసినటువంటి సంస్థలు ఆనాటి ముప్పై రెండు ఉంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు గురుకులాలన్నీ కూడా ఒక వెయ్యి ఇరవై రెండు అది ఎస్టీ కావచ్చు ఎస్టీ కావచ్చు బీసీ మైనార్టీ అయి దాదాపు ఆరు లక్షల ఇరవై ఐదు వేల మంది విద్యార్థులను చదివించేటువంటి సంస్థలుగా గురుకులాలు ఎదిగినాయి ఆనాడు యొక్క పివి నరసింహరావు స్ఫూర్తిగా ఈ గురుకులాలను ప్రారంభిస్తే దాని తర్వాత వారు అదే స్ఫూర్తి తీసుకొని విద్య ప్రాథమిక హక్కు విద్య అభివృద్ధి అయితేనే దేశం అభివృద్ధి అవుతుందని మరి నవోదయ విద్యాలయం తెచ్చినటువంటి పరిస్థితి మనందరికీ కూడా తెలుసు ఈ రోజు మళ్ళొక్కసారి కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తా ఉంది తప్పకుండా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చాలా కాలంగా పెండింగ్ ఉన్నటువంటి ఇవన్నీ కూడా సత్వరమే నేను మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత అధికారులతో సమీక్ష చేసి చట్టపరమైన న్యాయపరమైన చిక్కులన్నింటినీ పరిష్కరించి మనం ఏ విధంగా ఈరోజు వాళ్ళ ఆశీర్వచన తోటి ప్రభుత్వంలోకి వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యుల ఆశీర్వచన వాళ్ళ స్కిల్స్ మేరకు అందరికీ ఉద్యోగాలు తొందరగా రావాలనేటువంటి నిర్ణయం మేరకు ఈ ప్రక్రియ ఇంత తొందరగా జరిగిందనేటువంటి మాట సందర్భంగా మనం చేస్తున్నాం ఉన్నాం తప్పకుండా మీరంతా వెళ్ళి ఏ ఏ గురుకులాల గురుకులాలకు సంబంధించిన రెండు మూడు సమస్యలు కూడా ఉన్నాయి ముఖ్యమంత్రి గారు సానుకూలంగా ఉన్నారు ఈరోజు రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు దాకా అన్ని కూడా గ్రీన్ ఛానల్ ద్వారా పేమెంట్ అయ్యేటువంటి ఎప్పుడు ఇబ్బంది లేకుండా కానీ రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పరచుకున్న తర్వాత పిల్లల మెస్ చార్జీలు కూడా సరి అయిన విధంగా ఏడాది రెండేళ్లు ఉంటే నాణ్యత కొరవడి ఇబ్బంది జరుగుతున్నటువంటి పరిస్థితి జీతాలు కిరాయి బంగళాల దాకా ఇబ్బంది పడుతున్న దృష్టిలో రెండు మూడు విప్లాత్మక నిర్ణయాలు గౌరవ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సమీక్ష సమావేశం మా మా డిపార్ట్మెంట్ జరిగినప్పుడు తీసుకోవడం జరిగింది ఒకటి ఎస్సీ ఎస్టీ బిసి మైనార్టీలకు సంబంధించి రాబోయే కాలం లోపల ప్రతి మిస్ఛార్జీ ప్రణాళిక రూపొందిస్తున్నారు గురుకులాలు మెజారిటీ డెబ్బై శాతం అద్దె భవనాల్లోనే ఉన్నాయి వాటి ఒక క్లస్టర్ లాగా జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చినారు నాలుగైదు ఎకరాలు తీసుకొని అక్కడనే రెసిడెన్షియల్ కాంప్లెక్స్ ఉండే టీచింగ్ స్టాఫ్ కు ప్లే గ్రౌండ్ తో పాటుగా ఎస్సీ ఎస్టిసి మైనార్టీ అన్ని కూడా ఇక్కడ ఉండే విధంగా ఒక ప్రణాళిక రూపొందిస్తా ఉన్నారు దానికి వారికి ధన్యవాదాలు ఈ రోజు గురుకులాలంటే మళ్ళీ ఆనాడే గురుకుల వ్యవస్థ లాగా చదువుకు ప్రాధాన్యత ఇచ్చే విధంగా మీ నాయకత్వంలో ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి ఆ యొక్క నిర్ణయాల వల్ల తప్పకుండా భవిష్యత్తులో ఈ రాష్ట్రం విద్యారంగంలో అన్ని రాష్ట్రాల కంటే ముందుంటుందని తప్పకుండా మీ నాయకత్వంలో ఇంకా ఉన్నటువంటి ఖాళీలు కావచ్చు నిర్మాణం చేయాల్సినటువంటి భవనాలు కావచ్చు స్కాలర్షిప్లు కావచ్చు మెధార్జులు కావచ్చు అన్నీ కూడా తప్పకుండా అన్నిటికంటే ప్రాధాన్యతగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తే ఒక బంగ్లా రావచ్చు ఒక బ్రిడ్జ్ రావచ్చు కానీ ఒక విద్యార్థికి సంబంధించి మనం ఇచ్చేటువంటి సపోర్ట్ తోటి ఈ దేశ పౌరుగా భారత పౌరు ఒక మంచి నాయకుడి ఒక నిర్మాతలు మనకు ఇచ్చినట్టయితే కాబట్టి దయచేసి ఆ విధంగా మీరు తీసుకుంటున్న నిర్ణయాల పట్ల శాఖ తరఫున కూడా చేస్తూ మరొకసారి ఈ సందర్భంగా మీ అందరికీ